మేడిపల్లి మండలం దమ్మన్నపేట గ్రామం మరియు గ్రామ సభలో రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు వంటి పథకాలను ప్రవేశపెట్టడం జరిగిందని కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ అన్నారు. అలాగే అర్హులైన పేదవారికి ఏర్పాటు చేసిన గ్రామ సభల ద్వారా దరఖాస్తులు చేసుకోవాలని ప్రజలకు ఆయన సూచించారు. గ్రామ సభలో 4 పథకాల ద్వారా ఎంపిక చేయబడిన అర్హుల జాబితా, గ్రామ సభలు అర్హుల పేర్లను ప్రవేశపెట్టారని అన్నారు. ఈ 4 పథకాల ద్వారా అధికారులందరూ క్షేత్రస్థాయిలో సర్వే చేసి అర్హులను జాబితా రోజు గ్రామ సభలో ప్రవేశపెట్టడం జరిగిందని అన్నారు. గ్రామ సభ ఆమోదంతో అర్హత పొందిన వారికి ఈ పథకాలు వర్తింపచేయడం జరుగుతుందని అన్నారు. లిస్టులో ఈ గ్రామంలో పేర్లు రాని వారు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు, రైతు భరోసా, ఆత్మీయ భరోసాల పథకాలు గ్రామ సభల ద్వారా ఏర్పాటు చేసిన కౌంటర్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చని ఆయన తెలిపారు.
సంబంధించి ఈ లిస్టులో గ్రామ సభగా మీకు ఎవరి లిస్టులోనైనా మీకు ఏమైనా ఇష్యూస్ ఉంటే మీరు చెప్పొచ్చు. స్కీమ్ వైజ్ అడిగాము, ఇప్పుడు ఓవరాల్గా కూడా అడుగుతున్నాం. గ్రామ సభలో మీరు ఇప్పుడు సభ అంటే మీరు గ్రామం విలేజ్ అంతా మీరు కలిసి డిసైడ్ చేసుకోవాలి. ఇది అబ్జెక్షన్స్ ఏమైనా ఉంటే మీరు చెప్పొచ్చు. ఎవరైనా ఆల్రెడీ దీంట్లో గవర్నమెంట్ ఉన్న వాళ్ళకి ఎవరికైనా రేషన్ కార్డు పేర్లు వచ్చాయా అలాంటివి ఏమైనా, లేకపోతే వాళ్ళు ఇల్లులు కట్టుకున్నారు, పొలాల్లో పంట వేయట్లేదు కానీ రైతు భరోసా వచ్చేటట్టుగా ఉంది, అలాంటి పేర్లు ఏమైనా కానీ ఏమైనా ఉంటే కూడా మీరు రైజ్ చేయొచ్చు. లేకపోతే ఈ లిస్టులో మేము ఫైనల్ అని చెప్పి చేస్తాం. ఇది పంపించి ఇది ఫైనల్ అంటే ఇది కూడా కాదు, ఇది కూడా మళ్ళీ మనం పంపిస్తాము. ఇది కాకుండా కొంతమంది ఒకరిద్దరు రైజ్ చేయడం జరిగింది, మా పేర్లు మేము ఎలిజిబిలిటీ ఉన్నాం, మాకు అన్ని అర్హతలు ఉన్నాయి కానీ మాకు ఈ స్కీమ్లో మాకు ఈ లిస్ట్లో లేదు అని చెప్పి, అది కూడా మేము ఆల్రెడీ కౌంటర్ పెట్టాము. అది కూడా తీసుకొని వీటితో పాటు అవి కూడా ప్రాసెస్ చేసి పంపిస్తాం మేము. ఏమైనా ఉన్నాయా అబ్జెక్షన్స్ ఏమైనా ఏందన్నా కూడా మీరు ఇక్కడే తీసుకొని వీటితో పాటు ప్రాసెస్ చేస్తాం, తర్వాత కూడా చేస్తామని చెప్పాం, వీటితో పాటు పంపిస్తాం మీ అన్ని కూడా.
మీరు ఈ గ్రామ సభలో తెలుపగలరు.
ఈ ఆధారకాల భూములు అవి కొన్ని ఉండి కూడా మీ సేవలో చూపెడతారు. అదే 702 702.
ఇప్పుడు ఈ గ్రామ సభలో పెట్టిన.
ల్యాండ్ లేని వాళ్ళు ల్యాండ్ లేదని చెప్పడం జరిగింది. సో ఆ లిస్టులన్నీ వెరిఫై చేసి అక్కడి నుంచి మనకి స్టేట్ నుంచి కొన్ని ఫైన్ ట్యూన్ చేసి లిస్ట్ వచ్చింది. సో ఇప్పుడు ఆ పేర్లు మీ ముందు చదువుతాం. ఆ పేర్లు ఉన్న వాళ్ళకి ఏమైనా కరెక్ట్గానే ఉందా, లేకపోతే ఎవరైనా ఇల్లు ల్యాండ్ ఉండి ల్యాండ్ లేదని, ల్యాండ్ లేకుండా ల్యాండ్ ఉందా లేదా అనేది అది సభగా, గ్రామ సభ అంటే మీరు డెసిషన్ తీసుకోవాలి కాబట్టి అది మీరు ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే మీరు రేజ్ చేయండి. ఒకవేళ ఇందులో పేరు లేకుండా మా పేరు లేదు, మీరు నిజంగా పేదవాళ్ళ, మాకు ఇల్లు లేదు అన్నా కూడా మేము మళ్ళీ అప్లికేషన్ తీసుకుంటాం. అప్లికేషన్ తీసుకొని మళ్ళీ పంపించి మళ్ళీ సేమ్ ఇలాగే చేస్తాం. ఇది కంటిన్యూస్ ప్రాసెస్. సో ఇక్కడ పేర్లు ఉన్నా లేకపోయినా మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు పంచాయత్ సెక్రటరీ గారు పేర్లు చదువుతారు. ఫస్ట్ ల్యాండ్ ఉండి, ల్యాండ్ ఇల్లు కట్టుకోవడానికి ల్యాండ్ ఉండి లేని పేదవాళ్ళ పేరు చదువుతారు. అందులో ఏదైనా తప్పు కానీ ఏమైనా కరెక్ట్గా లేదు అంటే మీరు ఎవరైనా కూడా అబ్జెక్షన్ రైజ్ చేయొచ్చు. తర్వాత ల్యాండ్ లేదు, ఇల్లు కూడా సరిగ్గా లేదు అనే వాళ్ళు లిస్ట్ కూడా చదువుతారు. అందులో కూడా మీకు ఎవరికైనా ఏదైనా ఇది కరెక్ట్ ఇన్ఫర్మేషన్ కాదు అని గ్రామ సభగా ఇది మేము అంగీకరించాం అని అంటే అప్పుడు అది కూడా మీరు రైజ్ చేయొచ్చు. అది మేము నోట్ చేసుకుంటాం.